Sir Pradeep గారు, మీరు చెప్పండి, ఇప్పుడు మహిళా ఓటర్లని తమ ఓటు బ్యాంకుగా మార్చుకునే విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సక్సెస్ అయింది అని కొంతమంది రాజకీయ నిపుణులు మాట్లాడుతున్నారు. అంటే ఆసరా అనేవారు కావచ్చు, అమ్మఒడి కావచ్చు, ఇంకోటి ఇంకొకటి, ఏ పథకం అయినా నవరత్నాల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు అందించే ప్రతి పథకం కూడా మహిళల ఖాతాల్లోకి నేరుగా వేస్తున్నారు. మహిళల మద్దతు అంతా మాకే ఉంది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యమంత్రి గారితో సహా అంటున్నారు.
అనుకోవచ్చు సార్, దాంట్లో ఇబ్బంది లేదు. కానీ ఆ పథకాలు చంద్రబాబు నాయుడు నేను తీసినని చెప్పలేదు కదా, ఆ పథకాలు ఉంటాయి. ప్లస్ దాంతో పాటు ఇంక్లూడింగ్ అమ్మ ఒడి అనుకోండి,
తల్లికి వందనం అన్నారు మీరు.
ఇప్పుడు తల్లికి వందన అన్నాం, వాళ్ళు ముగ్గురు పిల్లలు ఉంటే ఒకరికే ఇస్తున్నారు.
ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది అన్నారు సార్ మీరు. అవునండి.
మనం ఇద్దరు పిల్లలు ఉన్నా ముగ్గురు పిల్లలు ఉన్నా అందరికి ఇస్తానని చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు.
ఓకే.
ఇంకా మేలే కదా లేడీస్కి, మరి ఇది ఇంకా మేలు అనిపిస్తుంది కదా. అదొకటి
ఏదో ఆర్టీసీ బస్సులలో ఫ్రీ అన్నారు స్త్రీలకి, అలాగే గ్యాస్ బండ్లు 3.
ఫ్రీ, జిల్లా వారీగా 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ,
అవునండి. అంటే 18 ఏళ్ళు నిండితే ఎంతమంది స్త్రీలు ఉంటే అంతమందికి.
ప్రతి ఇంటికి వాటర్, మినరల్ వాటర్ సప్లై అని అన్నారు.
ఓకే ఓకే.
అది మంచి ప్రోగ్రామే కదా.
సో మొత్తానికి వాళ్ళ నవరత్నాలకి ధీటుగా రానున్న ఎన్నికల్లో మీ తెలుగుదేశం పార్టీ కూడా ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు సార్.
ఓట్లతో పాటు ఎక్స్ట్రా ఇస్తున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు.
అవి ఉండిస్తూ వాటితో పాటు ఎక్స్ట్రాగా ఇస్తారంటున్నారు.
ఇప్పుడు ఒకరు సార్, ఈసారి జగన్మోహన్ రెడ్డి అతను కూడా వీళ్ళు ఇప్పటికే ఇలాకున్నాడు. కేంద్రం సపోర్ట్ చేస్తుంది కాబట్టి 11 లక్షల కోట్లు ఈరోజు అప్పు తెచ్చి ఇచ్చాడు.
ఓకే.
రేపు నెక్స్ట్ వచ్చి ఇంకేం తెచ్చిస్తాడు అతను, మనకి అమ్మాల్సిందే కదా. ఇప్పుడు ఏదో ఇప్పుడు వచ్చింది కదా
అప్పుడు మీరు ఎక్కడ నుంచి తెచ్చిస్తారు సార్
అభివృద్ధి, డెవలప్మెంట్ చేస్తాడు చంద్రబాబు నాయుడు గారు.
డెవలప్మెంట్?
సాఫ్ట్వేర్ రంగాన్ని తీసుకొని వస్తాడు. ఒక 100 కంపెనీలు వచ్చినాయంటే ఆటోమేటిక్గా డెవలప్మెంట్ వస్తుంది, Rotation చేస్తారు.
Okay sir. Okay sir. మీ తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు సతీమణి భువనేశ్వరి గారు నిజం గెలవాలని పేరుతో ప్రజాబాట పడుతున్నారు. ఆమెకి ప్రజల మద్దతు ఎలా ఉందంటారు?
మేము అంత మాత్రం వాయిస్ ఉంది అనుకోలేదు. ఆమె ఒక్కొక్క మాట జనాల్లోకి వెళ్తుంది. ఒక్కొక్క మాట మాట్లాడుతుంటే గుచ్చుకుంటుంది గుండెలకి, అట్ట మాట్లాడుతుంది ఆమె. ఎక్సలెంట్గా చెప్తుంది.
సో
ఏదైనా కూడా వివరణ కూడా అట్లా ఉండదు.
ఉంటుంది. మీ తెలుగుదేశం పార్టీకి ఆమె నిజం గెలవాలనేటువంటి ఆ కార్యక్రమం బలాన్ని చేకూర్చే అవకాశం ఉందంటారు సార్? ఖచ్చితంగా బలం అవుతుంది.
ఖచ్చితంగా. ఆమె వాక్చాతుర్యం ఎన్టీ రామారావు కూతురు, ఎన్టీ రామారావు కూతురు వచ్చి రోడ్లోకి వచ్చి మాట్లాడుతూ ఉందనంటే ఎంతమంది ఆడోళ్ళు ఏడుస్తున్నారు చూడు. మీరు సభలో చూస్తున్నారా?
Okay okay.
ఆమె మాట్లాడుతుంటే, ఆమె బాధపడుతుంటే ఎంతమంది మహిళలు ఏడుస్తున్నారు చూడండి. అవన్నీ ప్లస్ పాయింట్ అవుతాయి కానీ మైనస్ కావు కదా.
సో మొత్తానికి బాబు గారి అరెస్ట్ కూడా మీకే ప్లస్ మీరు అంటారా?
ప్లస్ ఎప్పుడు రాజకీయంలోకి రానటువంటి ఎన్టీ రామారావు కూతురైనా సరే Bhuvaneswari గారు ఎప్పుడు రాజకీయంలోకి రాలా.
Okay
చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన తర్వాత రావాల్సి వచ్చిన పరిస్థితి, జనాలు చెప్పుకోవాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది ఆమెకు పాపం.
okay okay.
చెప్పుకుంటుంది. జనాలు దాన్ని స్వీకరిస్తున్నారు కూడా, బాధపడుతున్నారు కూడా.
సో అది మీ పార్టీకి సానుభూతి పెంచే అవకాశం ఉంది, ప్రజా మద్దతు పెరిగే అవకాశం ఉందంటారు.
సార్ ఇప్పుడు 16 నెలలు జైల్లో ఉండి కొన్ని వేల కోట్లు అటాచ్మెంట్ చేసుకుంది గవర్నమెంట్, జగన్ది.
అవునండి, ఈడీ గారు.
ఈడీ అటాచ్మెంట్ చేసుకుంటేనే అతను ప్రూఫ్స్ ఉన్నాయి, ఇతను చేశాడు, ఇల్లీగల్ చేస్తున్నాడు అనేది ప్రూఫ్స్ ఉన్నాయి.
అవును.
చంద్రబాబు నాయుడు ప్రూఫ్స్ లేకుండా అరెస్ట్ చేసినప్పుడు ఇతనికి ఇంకెంత సానుభూతి రావాలి ఒకసారి ఆలోచించండి మీరు. అతనే సానుభూతితో గెలిచినవాడు అయితే ఇంక చంద్రబాబు నాయుడు అవినీతి ఏమి లేకుండా నిరూపించలేకపోయినా కూడా ఇతను జైల్లో పెట్టినారంటే ఎంత సానుభూతి రావాలి ఒకసారి ఆలోచించండి మీరు.
ఎంత సానుభూతి వస్తుంది? ఆయన 150 ఓట్లు వచ్చాయి, మీకు 160 వస్తాయి అంటారు.
అదే కదా ఇప్పుడు
అంటే అంత సానుభూతి వస్తుంది అంటారా సార్?
రావాలి కూడా. ఇప్పుడు రాష్ట్రం చంద్రబాబు నాయుడు సానుభూతి అన్ని పక్కన పెట్టండి, చంద్రబాబు నాయుడు అనేవాడు నెక్స్ట్ రాకపోతే మన రాష్ట్ర డెవలప్మెంట్ ఉండదు.
సార్ మిమ్మల్ని ముగ్గురు వ్యక్తుల గురించి అడుగుతాను సార్. ఇప్పుడు నారా లోకేష్ గారి పేరు, ఆయన నాయకత్వ లక్షణాలు ఎలా ఉన్నాయంటారు?
బ్రహ్మాండం ఉండే. ఈరోజు అతన్ని పప్పు పప్పు అనే పరిస్థితి నుంచి నిప్పులాగా తయారు చేశారు ఈ వైసీపీ వాళ్ళే. అతన్ని తిట్టి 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 ఈరోజు అతను దెబ్బకి భయపడే పరిస్థితికి వచ్చారు. అతను మాట్లాడుతున్నాడు అంటే రేపు మన తగులుతున్నారు ఇవన్నీ అనే పరిస్థితికి వచ్చారు.
ఓకే, సో సక్సెస్ అయ్యారంటారా మరి
Success, super success. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నా కూడా మా పార్టీని నడిపే స్థాయికి వచ్చాడు నారా లోకేష్.
లోకేష్ గారు? మరి చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పటికీ కూడా స్పందించినటువంటి జూనియర్ ఎన్టీఆర్ గురించి మీరు ఏమంటారు?
అతని గురించి మాట్లాడుకోలే.
అంతేనా సార్?
ఈ టైంలో కూడా బయటికి రాని వాళ్ళ గురించి మనకెందుకు, వేస్ట్ కదా.
అంతేనంటారా సార్? మరి కష్టకాలంలో మీ పార్టీ అధినాయకుడు ఉన్నప్పుడు స్పందించి సపోర్ట్ చేసినటువంటి పవన్ కళ్యాణ్ గురించి మీరు ఏమంటారు?
ఇప్పుడు పవన్ కళ్యాణే మేలు కదా. ఇప్పుడు కుటుంబ సభ్యుడు బయటికి రాకుండా వేరే అతను వచ్చి మేము సపోర్ట్ చేస్తున్నామని ఓపెన్గా బీజేపీతో అలయన్స్ లో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు బయటకు వచ్చి నేను తెలుగుదేశంతో కలిసి పోటీ చేస్తాను, ఇద్దరం కలిసి పోటీ చేస్తామని మాట ఇచ్చాడనంటే అతనే గ్రేట్ కదా.
పవన్ గారి గ్రేట్ అంటారు. ఓకే సార్, మన రూరల్ నియోజకవర్గ విషయానికి వద్దాం. సో ఏది ఏమైనప్పటికీ ఈసారి మీరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగురుతుంది, అందులో రూరల్ ఎమ్మెల్యేగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి విజయం ఖాయం అంటున్నారు. సో మీకు జనసేన ఓట్లు కూడా మీకు రేపు కలిసి వచ్చే అంశమే అంటారా సార్?
అంతే ఖచ్చితంగా.
సో ఒకవైపు జనసేన ఓట్లు, మీ తెలుగుదేశం పార్టీ ఓట్లు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి గారి అభిమానులు అందరూ కూడా మీకు సాలిడ్ గా రేపు ఓట్లు పడబోతాయి అంటారా సార్?
ఇప్పుడు ఖచ్చితంగా. ఇప్పుడు పోయినసారి రూరల్లో కానీ సిటీలో కానీ జనసేన ఓట్లు అవి కానీ చీలకుండా ఉంటే ఖచ్చితంగా గెలుపు టీడీపీది వచ్చిండేది. అవి కూడా ఇప్పుడు కలిసి వస్తే ఇంకొంచెం మెజార్టీ పెరగద్ది. గెలుపు అయితే టీడీపీది, జనసేన ఓటింగ్ కూడా ఇంకా మెజార్టీ పెరగద్ది.
ఓకే,
అది
పక్కా డిసైడ్ అయిపోయింది.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఒక సపరేట్ ఫాలోయింగ్ ఉంది జనాల్లో, దాన్ని ఎవడు ఏం చేయలేరు. అతని మీద ఉపయోగకొద్ది అతని సానుభూతి పెరగద్దే కానీ తగ్గదు.
సార్ ఏం సార్ ఎలా అలాగా మారింది నాయకత్వ లక్షణాలు, అంత లీడర్షిప్ క్వాలిటీ ఎలా తెచ్చుకోగలుగుతారు?
అందుబాటు, ఒక ఎమ్మెల్యే అందుబాటు, ఒక ఎమ్మెల్యే అందుబాటులో ఉండేది ఎవరు అంటే కోటంరెడ్డి బ్రదర్స్.
అదే సార్.
7 గంటలకి, ఉదయం 7 గంటలకు పోతే ఆఫీసులో ఉంటున్నాడు. ఏ ఎమ్మెల్యే ఉంటాడు చెప్పండి నాకు? ఏ ఎమ్మెల్యే ప్రతిపక్షంలో ఉండే వాళ్ళైనా ఎవరినైనా 7 గంటలకి ఆఫీసులో ఉండేవాళ్ళు ఎవరిని చెప్పండి? ఒక్కడి పేరు చెప్పండి నాకు చాలు. 7 గంటలకి ఇతను ఆఫీసులో ఉంటాడు ఎమ్మెల్యే. గిరన్న కూడా కాదు, గిరిధర్ రెడ్డి గారు కూడా కాదు, ఎమ్మెల్యే.
ఓకే ఓకే.
జనాలు ఓట్లేసి గెలిపించిన ఎమ్మెల్యే 7 గంటలకు అందుబాటులో ఉంటాడు పార్టీ ఆఫీసులో. ఎవరినో చూపించి నాకు.
ఓకే. అలాగే ఎవరన్నా పార్టీకి లేదంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు అభిమానులుగా ఉన్న వాళ్ళు ఏదైనా వాళ్ళు ఒక కార్యాన్ని తలపెట్టుకున్నా అది శుభకార్యం కావచ్చు, అశుభకార్యం కావచ్చు, వాళ్ళని కూడా సపోర్ట్ చేస్తారు వాళ్ళిద్దరు సోదరులు అన్న పేరు నిజం అంటారు సార్? ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా చేస్తారని టాక్ నిజం అంటారు వాళ్ళు?
ఏదన్నా ఇబ్బందులు అంటే మాత్రం సాయం చేస్తున్నారు.
సాయం చేస్తారు. సో మొత్తానికి ప్రజలతో వాళ్ళ బంధం పెనేసుకోపోయింది అనుకోవచ్చు సార్.
ఎవరన్నా ఎక్కడికన్నా వస్తే వాళ్ళు ఇబ్బంది అని అంటే వెంటనే సాయం చేసే బ్రదర్స్ వాళ్ళు
శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు.
ఇద్దరు.
సో మొత్తానికి ఎక్కడ సమస్య ఉన్నా సరే వాళ్ళ దృష్టికి వస్తే ఆ సమస్యను పరిష్కరించే విషయంలో వాళ్ళు ముందుంటారంటారు. Okay sir. అలాగే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఇంకెవరైనా సరే పోటీ చేసినా సరే ఈసారి శ్రీధర్ రెడ్డి గారి ముందు ఎవరు నిలవలేరు.
అంతే.
ఒక తెలుగుదేశం పార్టీ అభిమానిగా, అలాగే తెలుగుదేశం పార్టీ రూరల్ మండల అధ్యక్షునిగా శ్రీధర్ రెడ్డి గారి విజయం కోసం మీ పార్టీ శ్రేణులకి, శ్రీధర్ రెడ్డి గారి అభిమానులకి, జన సైనికులకి ఏమని సందేశాన్ని ఇస్తారు మన ఛానల్ ద్వారా ఇస్తారా సార్?
నమస్కారం, నా పేరు పమ్ముజుల ప్రదీప్, నెల్లూరు రూరల్ మండల అధ్యక్షుడు టీడీపీ పార్టీకి. మన ఎమ్మెల్యే అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మంచి వ్యక్తి, ఎప్పుడు జనాలకు అందుబాటులో ఉండే వ్యక్తి. ప్రతి ఒక్కరూ ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే ముందుకు వచ్చి ఓటు తెలుగుదేశం సైకిల్ గుర్తు మీద ఓటు వేసి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను. ఏ పార్టీ వాళ్ళైనా మీరు వ్యక్తిగా చూసి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి సైకిల్ గుర్తుకి ఓటు వేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
Thank you very much sir. మీ విలువైన సమయాన్ని మా Right News ఛానల్ ప్రేక్షకులకు కేటాయించి బాలయ్య బాబు గారి మీద ఉన్న అభిమానాన్ని తెలిపినందుకు, అదేవిధంగా ఎన్టీఆర్ గారి నాయకత్వ లక్ష్యాన్ని వివరించినందుకు, చంద్రబాబు లాంటి సమర్థవంతమైన నాయకుడిని చెరసాల పెట్టడం మంచిది కాదని తెలిపినందుకు, మరీ ముఖ్యంగా రూరల్ నియోజకవర్గంలో ఎక్కడ సమస్య ఉన్న క్షణాల్లో వాలిపోయి ఆ సమస్య పరిష్కారం కోసంగా పనిచేస్తున్నటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి నుంచి వివరించినందుకు ధన్యవాదాలు. తప్పకుండా మీరు కోరుకున్న విధంగా రానున్న రోజుల్లో మీ తెలుగుదేశం పార్టీకి, మీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీధర్ రెడ్డి గారికి ఖచ్చితంగా విజయం చేకూరాలని మన Right News ఛానల్ తరఫున మనసారా కోరుకుంటున్నాం. All the best.
Thanks.
Thank you. చూసారుగా ఫ్రెండ్స్, చైతన్య వ్యక్తుల కార్యక్రమంలో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం రూరల్ మండలం అధ్యక్షుడైనటువంటి పమ్ముజుల ప్రదీప్ గారు జరిపిన కార్యక్రమం ఇది. మీకు నచ్చింది మేము భావిస్తున్నాం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. Keep watching, please subscribe Right News channel. ధన్యవాదాలు.